ఎక్కడైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలి అంటే ఫస్ట్ మనం శారీకి ప్రిఫరెన్స్ ఇస్తాం, నెక్స్ట్ జ్యువెలరీ, నెక్స్ట్ మేకప్కి ఇస్తాం. కానీ చాలామందికి ఐడియా ఉండదు అసలు ఇవి ఎలా వేసుకోవాలి మేకప్ అనేది. నేను ఈరోజు మీకు ఒక చిన్న వీడియో రూపంలో చూపిస్తున్నానండి. మనం ఎంత డస్కీగా ఉన్నా పర్ఫెక్ట్గా ఈ 2 ప్రోడక్ట్స్ ఉంచుకోండి. ఇది షుగర్ నుంచి కాంపాక్ట్ పౌడర్ అనమాట. ఇది ఆల్ స్కిన్ టైప్స్కి కూడా చాలా బాగుంటుంది. 07 షేడ్ ఇది. అండ్ ఐబీఏ నుంచి A85 లిప్స్టిక్. ఇప్పుడు నేను సన్ స్క్రీన్ లోషన్ కానీ, మాయిశ్చరైజర్లు కానీ, ఫేర్నెస్ క్రీమ్ కానీ ఏది రాయలేదు, డైరెక్ట్గా అప్లికేషన్ చేశాను చూడండి. అయినా ఎంత బాగుందో చూడండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అండ్ ఐబీఏ ప్రోడక్ట్స్ కూడా చాలా బాగుంటాయి. ఈ లిప్స్టిక్ కూడా ఆల్ శారీస్ మీదకి బాగుంటుంది, ఆల్ స్కిన్ టైప్స్కి కూడా చాలా బాగుంటుంది. మంచి మ్యాట్ ఫినిష్ లాగా కొంచెం జ్యూసీ జ్యూసీగా అద్దరిపోతుంది అనమాట. ఓవరాల్గా అయితే ఈ 2 ఉంచుకోండి. షుగర్ ప్రోడక్ట్స్ అన్నీ చాలా బాగుంటాయి, ఐబీఏ ప్రోడక్ట్స్ కూడా చాలా బాగుంటాయి. Thank you.